ద్రాక్షారామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం, పూలమాలలు వేసి నివాళులర్పించిన వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం దారుణమైన చర్య అని, దోషులను కఠినంగా శిక్షించాలని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరును తొలగించి విధ్వంసం సృష్టించిన టీడీపీ శ్రేణులను కఠినంగా శిక్షించాలని ద్రాక్షారామం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు విధ్వంసం సృష్టిస్తున్నారని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. టీడీపీ ప్రభుత్వం దౌర్జన్యాలకు, దాడులకు తెగపడుతున్నారని, ప్రభుత్వాలు శాశ్వతం కాదు, మంచి పరిపాలన శాశ్వతమనే నినాదాలు చేసిన వైసీపీ నాయకులు.
అంబేద్కర్ యొక్క స్టాచ్యూని డిస్టర్బ్ చేసిన కారణంగా, అలాగే మాజీ దురుద్దేశంతో ఈ యొక్క Andhra Pradesh నడిబొడ్డు భారత రాజ్యాంగ నిర్మాత జోహార్ అంబేద్కర్! భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, న్యాయశాఖ మంత్రులు, ప్రప్రథమ న్యాయశాఖ మంత్రులు శ్రీ విమోచకుడు అంబేద్కర్, అంబేద్కర్, భారత రత్న, భారత రత్న, భారత రత్న, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, దళిత జాతి విమోచకుడు, దళిత జాతి విమోచకుడు, స్త్రీల హక్కుల ప్రదాత, స్త్రీల హక్కుల ప్రదాత అంబేద్కర్, అంబేద్కర్.
నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఒక నిరసన కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నాం అంటే మీ అందరికీ తెలుసు, రెండు రోజుల క్రితం ఏమైందో వివిధ మాధ్యమాల్లో మనం చూస్తూ వస్తూ ఉన్నాం.
గడి గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ముందు వరకు ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా చేశారో మనం అందరూ చూసుకొని చూస్తూ వచ్చాం. ఆ పరిపాలనకు దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రచ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు విగ్రహాన్ని విజయవాడ నడుబొడ్డున ఆనాడు రాష్ట్ర పరిపాలనకు దిక్సూచిగా విజయవాడ నడుబొడ్డున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కేవలం విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మొత్తం కూడా ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ యొక్క స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన గతంలో ఈ నియోజకవర్గాన్ని నుంచి కూడా జనవరి పంతొమ్మిది ఏ రోజైతే ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది తారీఖున ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గాన్ని నుంచి కూడా మనందరం కూడా తరలి వెళ్ళాం. దళిత సోదరులు కూడా అందరూ కూడా తరలి వచ్చారు. కానీ ఏ రోజైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రోజు అంటే దాదాపు రెండు నెలలు కావాల్సిన పరిపాలన ముగించుకుని ఈ రెండు నెలల కాలంలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసిందో జూలై అంటే జూలై నాలుగో తారీఖు నుంచి ఇప్పటి వరకు మనందరం కూడా చూస్తూ వచ్చాం. పరిపాలన మీద దృష్టి పెట్టకుండా పరిపాలన మీద ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలకు అన్ని కూడా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఒక్క హామీ కూడా అమలు చేయకుండా మేము రాబోయే సంవత్సరం కాలం వరకు
పరిపాలన అంటే ప్రజల యొక్క మన్ననలు పొందాలి తప్ప ఏదో నెగ్గిన తర్వాత అందరినీ తీసుకుంటూ పోతామంటే అన్ని తీసి రోజులు వస్తాయి. మనం నెక్కుతాం, మళ్ళీ నెగ్గిన తర్వాత మనం కొట్టడమే పనా? నువ్వు చేస్తానన్నా అది ఎన్ని కార్యక్రమాలు చేస్తానన్నావు, అవి చేయి. నువ్వు అది చేసి ప్రజల మన్ననలు పొందాలి అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేసో అంబేద్కర్ కాల్ తీసేస్తే ప్రజల మనసులో నువ్వు చెడు తెచ్చుకుంటావు, నీ తండ్రి కొడుకులు తప్ప. మీరు ప్రజల నుంచి మన్ననలు పొందండి. ఆడపిల్లలు ఎదురు చూస్తా ఉన్నారు డబ్బులు ఇస్తారని, రైతు ఎదురు చూస్తా ఉన్నాడు, ఎవరికి ఏమి ఇవ్వట్లేదు. చేసేస్తాం చేసేస్తామని చెప్పి ప్రజలు నమ్మించి మోసం చేశారు. మీ మీద, నీ కొడుకు మీద ఫోర్ ట్వంటీ కేసు కట్టి ఈ దానికి అట్రాసిటీ కేసు విజయవాడలో చేసిన దానికి మీ మీద ఖచ్చితంగా కట్టాలని, మీరు భవిష్యత్తులో ఎవరు పరిపాలన చేసినా రాజకీయంగా రాజ్యాంగ పరిధిలో పరిపాలన చేయాలి తప్ప వారసుగా చేయకూడదని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు విన్నవిస్తూ, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ మంత్రి మండలి, వాళ్ళ ఎమ్మెల్యే అందరూ కూడా రేపొద్దున గ్రామాల్లోకి వచ్చేటప్పటికి ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారు.